హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం సాంబార్ చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: చిన్న ఉల్లిపాయలు పది తీసుకున్నానండి, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక క్యారెట్ కట్ చేసుకున్నానండి, నాలుగు దొండకాయలు, రెండు టమాటాలు, నాలుగు బెండకాయలు, చిన్న సైజు ఆనపకాయ ముక్క తీసుకున్నానండి. అలాగే కరివేపాకు, చిన్న మెంతికూర కట్ట కూడా తీసుకున్నానండి. ముందుగా నేను పప్పు ఉడికించి ఉంచుకున్నానండి. పప్పు ఉడికించి మెదుపుకుని పక్కన పెట్టుకున్నాను రెడీగా. స్టవ్ మీద బాండి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి బాండి హీట్ ఎక్కుతుందండి. వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. తాలింపు దినుసులు తీసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు తాలింపు వేసుకోవాలి. కొంచెం ఇది ఫ్రై అయ్యే వరకు వేగనివ్వాలండి. ఈ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, ఫ్రై అయిపోయాయండి. కొంచెం ఇంగు కూడా వేసానండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి ఒకసారి కొంచెం వేగించుకోవాలి. అవి వేగాయండి. తరిగి ఉంచిన క్యారెట్లు వేసి ఒకసారి అటు ఇటు తిప్పాలి. అలాగే ఆనపకాయ ముక్కలను కూడా వేస్తున్నానండి. మెంతికూర ఒక కట్ట తీసుకున్నానండి, అది కూడా వేసేసాను. వేసి ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇప్పుడు కట్ చేసి ఉంచిన బెండకాయ ముక్కలు, అలాగే దొండకాయ ముక్కలు కూడా వేసానండి.
తగినంత ఉప్పు వేసాను. అలాగే అర టీ స్పూన్ పసుపు. ఒకసారి కలిపేద్దామండి. ఒకసారి కలిపేసి మూత పెట్టానండి. మూత తీసి చూసే మగ్గినవి. నేను రెడీగా పప్పు మెదుపుకుని ఉంచానండి ఉడకపెట్టుకుని. దానిలో కొంచెం తేట వాటర్ వేద్దాం ఉడకడానికి. కాసేపు మూత పెట్టేద్దామండి. మగ్గినాయేమో చూద్దామండి. మగ్గిపోయాయండి ఇవి, ముక్కలన్నీ కూడా ఉడికాయి. ఇప్పుడు మనం కొత్తిమీర అండి, టమాటోస్ కూడా వేసాను. ఒక నిమిషం మగ్గే వరకు ఉంచుదామండి. టమాటాలు మగ్గే వరకు ఒక నిమిషం ఉంచి ఇప్పుడు మనం రెడీగా ఉంచిన పప్పు మిశ్రమాన్ని వేసేద్దాం. చింతపండు గుజ్జు తీసి ఉంచానండి, అది కూడా వేసేస్తున్నాను. ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలండి. పప్పు చింతపండు గుజ్జు ఇదంతా కలిపేలాగా ఒకసారి కలుపుకుని సాంబార్ పౌడర్ అండి, తగినంత సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. సాంబార్ మరగాలి కదా, మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి కలుపుదామండి. టేస్ట్ తగినంత కారం వేసుకున్నాను. ఇవి మరగడానికి పదిహేను ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. బెల్లం అండి, సాంబార్ అనగానే కంపల్సరీగా బెల్లం వేసుకోవాలండి కొంచెం. ఇది స్లోగా మరుగుతాయండి, సిమ్లో పెట్టేద్దాం. ఒక ఇరవై నిమిషాలన్నా పడుతుంది కాబట్టి.
ఈలోపు సాంబార్లోకి అప్పడాలు వేయించుకుందాం అండి. ఆయిల్ కాగింది, అప్పడం వేసుకుందాం. సాంబార్ మరుగుతున్నాయండి. సాంబారు రెడీ అయిపోయిందండి. మీకు ఈ సాంబార్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.